అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలిత కళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనందరి కోసం శ్రీ మంజునాథ సినిమాలోని om maha prana deepam Shivam Shivam మహోంకార రూపం Shivam Shivam అనే పాటను మనందరి కోసం మన శ్యామ్ సుందర్ పాడి వినిపించబోతున్నాడు, వినండి. om maha prana deepam Shivam Shivam మహోంకార రూపం Shivam Shivam మహాసూర్యచంద్రాగ్నినేత్రం పవిత్రం మహాగాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతిబీజం మహదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం. ఓం నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భవహరాయ చ maha prana deepam Shivam Shivam భజే మంజునాథం Shivam Shivam. ఓం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతుర్దధి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరసమనోహరం దశదిశాసుదిమలం మేఘాదశోజ్వలం మేఘనాథేశ్వరం ప్రస్తుతివ శంకరం ప్రణతజనకింకరం దుర్జనభయంకరం సజ్జనశుభంకరం ప్రాణిభవతారకం ప్రకృతిహితకారకం భువనభవ్యభవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమాద్యం మహర్షవర్ష ప్రహర్షం సుశీర్ష. ఓం నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్నిద్రాయ చ maha prana deepam Shivam Shivam భజే మంజునాథం Shivam Shivam. ఓం అద్వైత భాస్కర ఓం డం డం డఢం డం డఢం డం డఢం డం డఢక్కాదినాథనవతాండవాఢంబరం తద్దిమ్మి తకదిమ్మి దిద్దిమ్మి దిమి దిమ్మి సంగీత సాహిత్య సుమకమలవంబరం ఓంకార హ్రీంకార శ్రీంకార ఐంకార మంత్రబీజాక్షరం మంజునాథేశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేదవేద్యం సామప్రగీతం అధర్మ ప్రభాతం పురాణేతిహాస ప్రసిద్ధం విశుద్ధం ప్రపంచైకసూత్రం విశుద్ధం సుసిద్ధం నకారం మకారం శికారం వకారం యకారం నిరాకార సాకార సారం మహాకాలకాలం మహానీలకంఠం మహానందనందం మహా మహాటాటహాసం జటాచూటరంగైక గంగా సుచిత్రం జ్వలద్ ఉగ్రనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాసన్ మహాభానులింగం మహాబభ్రువర్ణం సువర్ణం పవర్ణం సౌరాష్ట్రసుందరం సోమనాథేశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపురమహ కాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్ర్యంబకాధీశ్వరం నా శ్రీ నాగలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం ఆప్లింగాత్మకం జ్యోతిర్లింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచింత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థలక్షేత్రవరపరంజ్యోతిం ధర్మస్థలక్షేత్రవరపరంజ్యోతిం ధర్మస్థలక్షేత్రవరపరంజ్యోతిం. ఓం నమః సోమాయ చ సౌమ్యాయ చ భవ్యాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ రమ్యాయ చ గమ్యాయ చ శా ఈశాయ చ శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ. వీడియో సాంగ్ విన్నారు కదండి. ఈ వీడియో సాంగ్ మీకు నచ్చినట్టయితే మా ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి, గంట సింబల్ను నొక్కండి.